తాబేలు విష్ణు స్వరూపమని నమ్ముతారు. తాబేలును ఇంట్లో ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. తాబేలును అక్వేరియంలో ఉత్తరం వైపు ఉంచితే ఆర్థిక సమస్యలు పరిష్కారమవుతాయి. ఉత్తర దిశలో తాబేలును ఉంచితే కుబేరుని అనుగ్రహం లభిస్తుంది. తాబేలు ఉన్నచోట లక్ష్మీదేవి కొలువై ఉంటుందని చెబుతారు. లాఫింగ్ బుద్ధను మీ ఇంట్లో ఉంచుకుంటే ఆ ఇల్లు ఐశ్వర్యాన్ని కలిగిస్తుందని నమ్ముతారు. లాఫింగ్ బుద్ధను సాధారణంగా ప్రధాన ద్వారం ముందు ఉంచుతారు. ఇలా చేస్తే ఇంట్లోకి అడుగుపెట్టగానే మీ కళ్ళు నవ్వుతున్న బుద్ధుడిపై పడతాయి. ఇది ఇంటికి ఆనందం, అదృష్టం, ఆర్థిక లాభం తెస్తుందని నమ్ముతారు. ఇంట్లో చేపల అక్వేరియం ఉంటే డబ్బుకు లోటు ఉండదని చెబుతారు. మీరు ఆర్థికంగా బలహీనంగా ఉంటే మీ ఇంటికి ఫిష్ అక్వేరియం తీసుకురండి. ఇంట్లో ఫిష్ అక్వేరియం ఉంచడం వల్ల ఇంట్లో పేదరికం తొలగిపోతుందా. కానీ అక్వేరియంలో చేపల సంఖ్య కూడా చాలా ముఖ్యమైనది. గోల్డ్ ఫిష్ ఉంచడం వల్ల మీరు ఆర్థికంగా బలపడతారని నమ్ముతారు. మనీ ప్లాంట్ మొక్కను కుబేర మొక్క అంటారు. చిన్న ఆకులు కలిగిన ఈ పచ్చటి మొక్క చాలా అదృష్టంగా భావిస్తారు. ఇంటి ముఖద్వారం వద్ద ఈ మొక్కను ఉంచడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుందని నమ్ముతారు. ఈ మొక్క ఆక్సిజన్ను పెంచడమే కాకుండా ఆనందాన్ని వెదజల్లుతుందని నమ్మకం.